ఖచ్చితంగా ప్లాంట్ని మంచి ఉత్పత్తి సాధి సాధించాలనే విధంగా కేంద్రం మీద మరి ఒత్తిడి తేవడం కూడా జరిగింది. మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం, మా బాధ్యత ప్రతి నిర్వాసితుడికి జాబ్ వచ్చే వరకు కూడా ఈ ప్లాంట్ని ప పబ్లిక్ సెక్టార్లోనే కొనసాగుతుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు సుమారు ప ఎనిమిది వేల మంది నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగడానికి కోసమే ఈరోజు కేంద్రం మీద ఒత్తిడి తేవడం జరిగింది. ఇది కూడా ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇదే కాకుండా కార్మిక నాయకులు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధ్యతగా మెర మెలగాల్సినటువంటి అవసరం ఉంది. పబ్లిక్ సెక్టర్ అంటే ఇది అందరూ బాధ్యతగా వ్యవహరిస్తే కానీ ఈ లాభాల్లో నడిచేటువంటి పరిస్థితి ఉండదు. ఇది గమనించాలి అందరూ కూడా. ఈరోజు ఎప్పుడూ లేనటువంటి ఉత్పత్తి సాధించింది స్టీల్ ప్లాంట్. స్టీల్ ప్లాంట్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఉత్పత్తి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈరోజు లెక్కేసుకుంటే హయ్యెస్ట్ ఉత్పత్తి సాధించేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది. మూడు బ్లా పూర్తి సామర్థ్యంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ.